మీరు పరిపూర్ణమైన హిందువుగా మారాలనుకుంటే
ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి.
DeviMargam ధర్మాన్ని అర్థం చేసుకునే వారికి ఒక మార్గదర్శనం. DeviMargam ఐశ్వర్యాన్ని ఆహ్వానించే వారికి ఒక గురుకులం. DeviMargam ఉపాసనలో మునిగే వారికి ఒక సాధనం మాత్రమే కాదు. DeviMargam ద్వారా మీకు ఎన్నో దివ్య ప్రయోజనాలు లభిస్తాయి. వాటిలో కొన్ని: ధర్మజ్ఞానం, మన ప్రాచీన మరియు పూర్వ గ్రంథాలు, వాటి శాస్త్రాల లోతైన అర్థం, జీవన సమస్యల పరిష్కారం, పూజ, వ్రత, దీక్ష, హోమ నియమాలు, గ్రహదోషాలు, ఆధ్యాత్మిక మార్గదర్శకాలు, ఆర్థిక మరియు మానసిక ఐశ్వర్యం, శాంతి, ఆనందం, సానుకూల శక్తిని పెంపొందించే ఉపాయాలు, ఉపాసన మార్గదర్శనం, జపం, ధ్యానం, పూజా విధానాలు, మంత్రారాధన మొదలైన పరిజ్ఞానం, పురాణ ఇతిహాస స్పష్టత, అనుమానాల నివృత్తి, నిగూఢ సందేశాల వివరణము, లైవ్ అనుభవం, భజనలు, సమూహ పూజలు, వ్రతములు, హోమములలో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా పాల్గొనడం, సాంప్రదాయ అనుసంధానం, పండుగలు, ఆచారాలు, పుణ్యక్షేత్రాల విశేషాలు, ఆధ్యాత్మిక కుటుంబం, భక్తుల అనుభవాలను పంచుకోవడం, మానసిక బలాన్ని పెంపొందించుకోవడం, సమిష్టి ఆరాధనలు, కుల, వర్గ, ప్రాంత భేదములు లేకుండా కుటుంబాల మధ్య సమైక్యతాభావం. DeviMargam జ్ఞానాన్ని అందించే, దారిని చూపించే అఖండ దీపం. ఈ దివ్య యాత్రలో మీరు కూడా మాతో చేరండి. సబ్స్క్రైబ్ చేసి ఆధ్యాత్మిక ఆనందం, కుటుంబ ఐశ్వర్యం, ప్రశాంతమైన జీవనం, సామూహిక రక్షణ మరియు అమ్మవారి అనుగ్రహం మీ జీవితంలో వెలిగించండి. DeviMargam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి.
ఛానల్ అభివృద్ధి కోసం మీ విలువైన కామెంట్స్ పెట్టండి.